Hello all, welcome to my channel. Video చూసే ముందు please like, share, subscribe my channel. నిన్న ఎపిసోడ్ చూస్తున్నప్పుడు రీతును చూస్తే ఎంత కోపం వచ్చిందో నేను చెప్పలేనండి. చెత్త చెత్త సంచాలక అంటే చెత్త సంచాలకు. ఆయనని కా ఆయనని క్యాప్టెన్ చేయడం కోసం అక్కపడ్డ పాటలు ఉన్నాయి చూసినరా. సెలక్షన్ ప్రాసెస్ కాంచి ఆయన క్యాప్టెన్ అయినాక ఎవరెవరిని అనగదొక్కాలి, ఎవరెవరిని తీసేయాలి అని మంచిగా ఆలోచించి తీసేసిందండి. మొత్తానికైతే ఆయనని క్యాప్టెన్ చేసేసింది. ఏం మాట్లాడుతున్నా, ఎవరి గురించి మాట్లాడుతున్నా అనేది నీకు మీతో నేను డీటెయిల్గా డిస్కస్ చేశాను. నెక్స్ట్ పాపం భరణి గారికి అయితే నిజంగా అన్యాయం చేసింది ఎవరు? ఈ మహాతల్లి క్యాప్టెన్ సంచాలక్, సారీ సంచాలక్ రీతు గారు. నెక్స్ట్ ఇక వీళ్ళ ఇద్దరి గురించి అయితే మాట్లాడి సీరియస్గా వేస్ట్ అండి. వాళ్ళు ఎవరి గురించి మాట్లాడుతున్నాను ప్రతిదీ మీతో డీటెయిల్గా షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఎపిసోడ్లోకి ఎంటర్ అయిపోదాము. ఫస్ట్ టాపిక్ ఏంటంటే, నిన్న ముందు రోజు ఒక టాస్క్ జరిగింది. టాస్క్ అయిపోయింది. నిన్న ఏంటి సెకండ్ టాస్క్ ఏంటి? Buzzer or no buzzer task అనమాట. బజర్ are no buzzer టాస్క్లో ఎవరైతే ఫోన్ కాల్ మాట్లాడాలన్నమాట, టెనెంట్స్ అండ్ వీళ్ళెవరు ఓనర్స్ మధ్యన బజర్ ఎవరు కొట్టకుండా చూసుకోవాలి, ఎవరు టెనెంట్స్ అండ్ ఓనర్స్. బట్ ఎవరైతే ఫస్ట్ ఎవరైతే బజర్ కొడతారో వాళ్ళు వాళ్ళ టైమర్ అనేది మొత్తం జీరోకి తెచ్చుకుంటారనమాట. అలా ఆ టీం విన్ అవుతుంది. బట్ ఇక్కడ ఏంటి, వాళ్ళు బజర్ కొట్టకుంటూ యువతల టీం వేరే టీంని, వేరే టీం యువతల టీంని కన్విన్సింగ్ చేయాలి. అలా వీళ్ళు ఫోన్ మాట్లాడుకుంటేనే ఓనర్స్ టీమ్ టెనెంట్స్తో మేము అస్సలు కొట్టట్లేదు, మమ్మల్ని నమ్మండి అనుకుంటేనే బజర్ కొడతారు. వాళ్ళేం తక్కువ తినరు, వీళ్ళతో కూడా మేము కొట్టట్లేము అనుకుంటే వీళ్ళు బజర్ కొడతారు. ఎవరో ఒకరు బజర్ కొట్టాలి, అక్కడ రూలు. ఇద్దరు బజర్ కొట్టడం వలన రెండు టీమ్స్ జీరోకి పడిపోవడం పక్కన పెట్టు, వన్ అవర్ పెరుగుతుందనమాట. ఏ టీం కూడా విన్ అవ్వదు. అలా ఆ టీమ్స్ అయితే ఏ టీం విన్ అవ్వదు. సెకండ్ రౌండ్ కూడా అక్కడితో అయిపోతుంది. కానీ టైమింగ్స్ మాత్రం తగ్గుకుంటూ స్లోగా వస్తాయి. బట్ ర్యాపిడ్గా తగ్గడం కోసం టాస్క్ అనమాట. అలా ఏంటి, మనకు ఓనర్స్కి అడ్వాంటేజ్ ఉంది, వాళ్ళకి తొందరగా తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి టెన్ అవర్స్, వీళ్ళకి ట్వెల్వ్ అవర్స్ కాబట్టి ఆ టాస్క్ అయితే అక్కడితో అయిపోతుంది. అయిపోయిన తర్వాత భరణి గారు ఇమాన్యుయల్ దగ్గరికి వచ్చి, నిజంగా నిన్న టాస్క్లో ఫిజికల్గా నేను ఓడించాను, బట్ మెంటల్గా అయితే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే భరణి గారికి ఓనర్స్ టీంలో ఉండడం అస్సలు ఇష్టం లేదండి. ఈవెన్ అందులో ఉన్నా కూడా ఈయనని వేరేలాగానే చూస్తున్నారు. ఆ విషయం అయితే చెప్పుకొని బాధపడ్డాడు. ఈయనకి యాక్చువల్ చెప్పాలంటే టెనెంట్స్లోనే ఉండడం నచ్చింది. ఎవరు ఇమాన్యుయల్, తనూజ వీళ్ళందరితోనే ఓనర్స్, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఈయన మీద గ్రడ్జ్ ఉంది. ఈయనని ఎంతసేపు వేరుగా చూస్తున్నట్టే చూసారో. ఆ విషయం మేబీ ఆయనకు బాధ అనిపించి వాళ్ళతో అయితే డిస్కస్ చేస్తాడు. చేసిన తర్వాత ఆ టాపిక్ అక్కడితో అయిపోయిన తర్వాత నైట్ సంజన అండ్ ఫ్లోరా గారు వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడు గొడవ అవుతుంది కదా, మంచి కూర్చొని అయితే మాట్లాడుకుంటారు. మీ మీద నాకు ఎలాంటి అభిప్రాయం లేదని మంచిగా అనిపిస్తుంది వాళ్ళు. ఎందుకంటే ఎప్పుడు గొడవ పడే వాళ్ళు కలిసి కూర్చొని మాట్లాడుకుంటే బాగా అనిపిస్తుంది కదా. సో అలాగే అనిపించింది వాళ్ళిద్దరిని చూస్తే. అది అయిపోయిన తర్వాత మార్నింగ్ సాంగ్ ప్లే అవుతుంది. మార్నింగ్ సాంగ్ ప్లే అయిన తర్వాత అందరు ఫ్రెష్ అప్ అయిపోతారు. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుందంటే మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నం సంజన వచ్చి రీతుకు ఫుడ్ తినిపిస్తుంది.
తినిపించకూడదు ఫుడ్ అనమాట. ఈ రీతు అయితే ఫుడ్ కోసం అయితే ఇది తప్పు, ఇది రైటు, ఇది రాంగు అనేది ఆలోచించట్లేదండి. ఆ ఫుడ్ కోసమే ఇద్దరి ఆ పవన్ కళ్యాణ్ అండ్ డెమాన్ పవన్తో కలిసి పులిహోర కూడా స్టార్ట్ చేసింది. ఎంత గలీజ్ బిహేవియర్ అనిపించింది అంటే నాకైతే ఆమె అస్సలు నచ్చలేదు రీతు చౌదరిని చూస్తే. ఫుడ్ కోసము ఫుడ్ కోసం టాస్క్లాడు, కష్టపడు, నువ్వు గెలిచి తిను, అలాంటిది ఎలా ఫ్లట్టింగ్లు చేస్తా నేను మనుషులతోని వాళ్ళు. ఇక చెప్తున్నాను కదా, ఈవెన్ మొన్న హరీష్ గారు రేజ్ చేసిన ఆమె విషయంలో పాయింట్, మాకంటే ఎక్కువ ఓనర్స్ కంటే ఎక్కువ మీరే తింటున్నారు ఫుడ్ అనేసి. అది కరెక్టే అనిపించింది నాకైతే నిజంగా నాకు నిన్న ఎపిసోడ్ చూస్తున్నప్పుడు. ఆ తర్వాత ఫుడ్ తినిపించడం వల్ల ఏంటి అక్కడ మానిటర్ ఎవరంటే సంచాల అదే క్యాప్టెన్ సంజన ఎవరిని అంటే మనీష్ని మానిటర్గా పెడుతుంది. ఇక్కడ ఎవరు ఫుడ్ తినొద్దు చేయొద్దు అనేసి. అలా ఈ సంజననే రీతుకు చిన్ తినిపించడం వల్ల ఇంకా ఈ ముందుగా అర్చే మహారాణులు ఇద్దరు ఉన్నారు కదా, ఎవరు నోరు చేత పట్టేటోళ్ళు, ప్రియా ప్రియా చూసి మీరు అలా ఎలా తినిపిస్తారు, మీరు క్యాప్టెన్ కదా, క్యాప్టెన్ అయ్యి మీరు మీరు ఎలా ఎలా తినిపిస్తారు, మీకు కూడా పనిష్మెంట్ ఇవ్వాలి అంటే అప్పుడు మనీష్ గారు వచ్చి మీరు స్విమ్మింగ్ పూల్లో దూకాలండి, ఎందుకంటే ఎవరు తప్పు చేస్తే వాళ్ళు స్విమ్మింగ్ పూల్లో దూకాలన్నమాట పనిష్మెంట్. ఆ లేదు నేను దూకను, నేను చేయను అంటదమ్మా. డిస్కషన్ అక్కడితో అయిపోతుంది. అయిపోయిన తర్వాత టెనెంట్స్ ఏం చేయాలి, గెలిచింది ఎవరు, లాస్ట్కి ఏమైపోతుందంటే సారీ నైట్ వరకు మెల్లగా అది టైమర్ అనేది జీరోకు పడిపోతుంది. ఎవరిది ఫస్ట్ పడిపోతుందంటే ఓనర్స్ది పడిపోతుంది. చెప్పాను కదా వాళ్ళకి తక్కువ టైం వల్ల. సో ఏమని చెప్తారంటే బిగ్ బాస్ టైమర్ అనేది జీరోకి పడిపోయిన దాకా ఎవరు నిద్ర పడిపోకూడదు అనేసి వీళ్ళు తొందరగా పడిపోతుంది, వీళ్ళు వెళ్ళి పడుకుంటారు. బట్ టెనెంట్స్ మాత్రం నైట్ త్రీ థర్టీ దాకా పడిపోదండి, వాళ్ళు త్రీ థర్టీ దాకా మెల్కొనే ఉంటారు. అలా వాళ్ళ వాళ్ళ టైమర్ ఫస్ట్ జీరోకి పడిపోవడం వల్ల ఓనర్స్ అయితే విన్ అయిపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే టెనెంట్స్ నుంచి ఓనర్స్లో ఎవరు క్యాప్టెన్సీ టాస్క్కి అర్హులు కాదు అనేటోళ్ళని వీళ్ళు సెలెక్ట్ చేయాలన్నమాట. వీళ్ళు అలా ఎవరెవరిని సెలెక్ట్ చేస్తారంటే క్యాప్టెన్సీ టాస్క్కి అర్హులు కాదు అని ప్రియా, శ్రీజ, పవన్ కళ్యాణ్ అండ్ హరీష్. ఇక ఆ మేడమ్స్ అవును నేను ఎందుకు సెలెక్ట్ కాదు, నా నేను నేను ఎందుకు నన్ను ఎందుకు తీసుకోరు, నేను ఎందుకు అర్హురాలను కాదని ఇంకా వీళ్ళు షో ఆఫింగ్ ఎక్కువ చేస్తారు కదా, నోరు ఎక్కువ ఉంది కదా. అలా ఒక్కొక్కరైతే అడుగుతారు. ప్రియా అని అంటారు, ప్రియా అంటారు ఎస్ నిన్ను తీసుకోలేదు, ఎందుకంటే మానిటర్గానే నిన్ను మేము భరించలేకపోయినాం, క్యాప్టెన్గా భరించలేమనేసి. కరెక్టే, వాస్తవం, తప్పేం లేదు. శ్రీజాని కూడా నెక్స్ట్ పవన్ కళ్యాణ్ అండ్ హరీష్ని కూడా అంటారు. ఆ తర్వాత మీరు ఎవరిని క్యాప్టెన్గా, ఇంకా వీళ్ళు నలుగురు క్యాప్టెన్ కాదంటే మిగతా ముగ్గురు క్యాప్టెన్కి అర్హులు. అలా ఎవరెవరు అర్హులు, భరణి గారు, డెమాన్ పవన్, మనీష్, వీళ్ళ ముగ్గురిని అయితే క్యాప్టెన్గా సెలెక్ట్ చేస్తారనమాట. ఎందుకు భరణి గారు ఎందుకు వై వై అంటారు, ఎందుకంటే ఆయన వల్ల మాకు కొంచెం హార్మోనీ ఉంటుంది అనిపిస్తుంది. అండ్ సేమ్ మనీష్ కూడా, డెమాన్ పవన్ కూడా అనేసి అంటారు. అన్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ ముగ్గురు సెలెక్ట్ అయిన క్యాప్టెన్సీ కంటెండర్గా సెలెక్ట్ అయిన వీళ్ళ ముగ్గురికి బిగ్ బాస్ ఒక పవర్ ఇస్తాడు. ఆ పవర్ ఏంటంటే మీరు టెనెంట్స్లో నుంచి బెస్ట్ పర్ఫార్మెర్ని ఒకరు సెలెక్ట్ చేయాలి, వాళ్ళు క్యాప్టెన్సీకి అర్హులు అంటే వీళ్ళు ముగ్గురు కలిసి యునానిమస్గా అయితే ఇమ్మాన్యుల్ పేరు సెలెక్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ దాంట్లో బాగా ఆడిందంటే ఇమ్మాన్యుల్. వీళ్ళు నలుగురు క్యాప్టెన్స్కి అర్హులు అనమాట. సో వీళ్ళ నలుగు నలుగురికి టాస్క్ ఏంటంటే నైట్ రంగు పడుద్ది అనే టాస్క్ అండి.
ఈ టాస్క్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు క్యాప్టెన్ అనమాట. అలా ఏమవుతుంది, ముగ్గురికి వైట్, నలుగురికి వైట్ టీ షర్ట్స్ ఇస్తారు. ఎవరి టీ షర్ట్ అయితే రంగు లేకుండా అంటే తక్కువ రంగుతో ఉంటుందో వాళ్ళు ఫస్ట్ రౌండ్. అలా ఫోర్ త్రీ రౌండ్స్ ఉంటాయి. ఫస్ట్ రౌండ్లో ఒకరు వెళ్ళిపోతారు, సెకండ్ రౌండ్లో ఒకరు వెళ్ళిపోతారు, అండ్ థర్డ్ రౌండ్. అలా ఫస్ట్ రౌండ్లో అయితే ఎక్కువ అయితే మనీష్ టీ షర్ట్కి ఉండడం వల్ల మనీష్ అయితే ఫస్ట్ రౌండ్లో వెళ్ళిపోతాడు. నెక్స్ట్ ఏంటి, ఎవరెవరు ఉంటారు, Bharani, Emmanuel and Emmanuel అంటే డెమాన్ పవన్ ఉంటాడండి. సంచాలక్ ఎవరు, మన మేడం ఎవరు, రీతు చౌదరి. రీతు చౌదరి సంచాలక్ కదా. అక్కడ ఏమవుతుందంటే రీతు పవన్ కళ్యాణ్ భరణి గారు ఏం చేస్తారు, డెమాన్ వీళ్ళందరికీ కలర్ పూస్తూ ఉంటాడు. కలర్ పూసిన వెంటనే ఇక్కడ టాస్క్ ఏంటంటే బజర్ మోగినప్పుడు మాత్రమే మనం కలర్ ఆ రౌండ్ ఆగిపోయినట్టు, ఆ రౌండ్ ఆపేయాలి. ఆ తర్వాత ఎవరి ఎక్కువ ఎవరి టీషర్ట్కి ఎక్కువ కలర్ ఉంటే వాళ్ళు తొలగిపోవాలన్నమాట. ఈవిడ ఏమైంది తెలుసా, భరణి గారు డెమాన్ పవన్కి టీ కలర్ పూస్తుంటుంటే ఏమైపోతుంది తెలుసా, ఇక్కడ ఈమె మధ్యలో ఆపుతుంటుంది, stop it stop it stop it అని. ఎందుకు ఆపిందో నాకు అర్థం కాలేదు. ఈ మేడం సారీ దీనికంటే ముందు ఫస్ట్లో డిస్కషన్ ఒకటి జరిగింది తెలుసా. ఏం డిస్కషన్ అంటే, నువ్వు డెమాన్ దగ్గరికి వెళ్ళి నువ్వు ఒకవేళ క్యాప్టెన్ అయితే ఎవరిని సేవ్ చేస్తావంటే నిన్నే సేవ్ చేస్తా అంటాడు. పవన్ కళ్యాణ్ అడిగితే పవన్ కళ్యాణ్ కూడా నిన్నే సేవ్ చేస్తా అంటాడు. ఇంకొకటి ఏంది, ఈ మేడం మంచిగా డెమాన్ పవన్తో మంచిగా పులిహోర కలపడం స్టార్ట్ చేసింది. ఆయన అంత సంజన క్యాప్టెన్ ఉన్నప్పుడే ఈవిడకి చాక్లెట్లు తెచ్చి ఇచ్చిండు ఆమె కోసం. ఇంకా ఈ ఈయన అనేది క్యాప్టెన్ అయితే ఈ మేడంకి మొత్తం అడ్వాంటేజ్ కదా, ఎందుకంటే డెమాన్ పవన్కి లగ్జరీ బడ్జెట్ వస్తుంది, అవి వచ్చినవన్నీ ఈమెకే ఇస్తాడు అనే విధంగా ఈవెన్ సెలక్షన్ ప్రాసెస్ అప్పుడు కూడా క్యాప్టెన్సీ కంటెండర్ అప్పుడు ఎవరెవరిని సెలెక్ట్ చేయాలి అంటే వీళ్ళు హరీష్ పేరు చెప్పిండ్రు ఫస్ట్. నో హరీష్ ఎందుకు, ఆయన ప్లేస్లో డెమాన్ కరెక్ట్ అనేసి డెమాన్ పవన్ని సెలక్షన్ చేసిన కాంచి విన్నర్ అయినాక అక్క దగ్గరుండే ఆయన చేసిందండి. సెలక్షన్లో ఆయన పేరెత్తింది రీతునే. నెక్స్ట్ క్యాప్టెన్సీ రంగు పడుద్ది టాస్క్లో ఎప్పుడైతే భరణి గారు ఆయన టీషర్ట్ మీద రంగు పూయడానికి వెళ్తున్నారో ఈవిడ stop it stop it stop it అని ఎందుకు ఆపిందో నాకు నిజంగా అర్థం కాలేదు అర్థం కాలేదు ఎప్పుడు ఆగాలి, ఎప్పుడైతే బజర్ మోగిన వెంటనే అప్పుడు ఆపాలి. ఈ మంట మూడు సార్లు స్టాప్ it అన్నా కూడా ఈయన ఆపలేదనేసి గేమ్లో నుంచి తీసేసిందండి భరణి గారిని. సీరియస్లీ చెప్తున్నా, మనిషేనా చీ అనిపించింది నాకు. ఎందుకు ఈమె మూడు సార్లు ఎందుకన్నది? ఎప్పుడు నువ్వు క్యాప్టెన్ యాజ్ ఏ సంచాలక్గా ఎప్పుడు ఆపాలి తెలుసా? వాయిలెన్స్ జరుగుతున్నా, అస్సలు రూల్స్ పాటించకపోయినా, లేకపోతే ఏమైనా పెద్ద గొడవలు అవుతున్నా, ఏదన్నా జరిగితే నువ్వు క్యాప్టెన్ యాజ్ ఏ సంచాలక్గా నువ్వు ఆపాలి. నువ్వు అక్కడ ఈమె గేమ్ అనేది ఎందుకు ఆపిందో నాకు అర్థం కాలే. ఆమె ఫాస్ట్ ఫాస్ట్గా stop it stop it Bharani అని మూడు సార్లు అన్నదంట. ఇక్కడ గేమ్ ఆడేటోళ్ళు అది చూస్తారండి, బజరు బజర్ వచ్చిందాక వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడతారు. ఆమె చెప్పింది వాళ్ళకి వినిపించకపోవచ్చు. Three times three stop it అని చెప్పిన వెంటనే ఈయన ఆగలేదనేసి డైరెక్ట్గా గేమ్లో నుంచి తీసేసిందండి. ఎందుకంటే భరణి గారు స్ట్రాంగ్ కంటెస్టెంట్, ఏడ డెమాన్ పవన్ని ఇంకా కొంచెం సేపు ఉంటే డెమాన్ వెళ్ళిపోయేటోడు, ఎక్కడ డెమాన్ పవన్ ఆ క్యాప్టెన్ అవ్వడో అనేసి మొత్తానికి ఆయన తీసేసిందండి. మీరు నేను త్రీ టైమ్స్ చెప్పాను, అందుకనే మీరు క్యాప్టెన్ నుంచి మీరు క్యా ఏమంటారు గేమ్లో నుంచి అవుట్ అయిపోయారనేసి. అప్పుడు correct correct point Sanjana raise చేసింది. ఈవిడ ఎందుకు స్టాప్ it చెప్పింది? బజర్ మోగినప్పుడు కదా వీళ్ళు ఆపాలి గేము, ఎందుకు ఆపింది అనేసి అర్థం కాలే. అప్పుడు సంజన ఆ పాయింట్ రేజ్ చేస్తే, నా ఇష్టం, నేను ఎలా అయితే అలా చేస్తా, మీరు మాట్లాడొద్దు, మీ మీరు మాట్లాడితే గేమ్ మొత్తం ఆపేస్తా. ఏందా మెంటాలిటీ నాకు అర్థం కాదు. మరి అలా అంతా ఆయన క్యాప్టెన్ అవ్వాలని ఉన్నప్పుడు గేమ్ అంత ఎందుకు? నేను డైరెక్ట్గా డెమాన్ పవన్ క్యాప్టెన్ అని చెప్పుకోవచ్చు కదా. ఆమె వరస్ట్ వరస్ట్ సంచాలకండి, చెత్తలాగా అనిపించింది ఆమె బిహేవియర్. ఈవెన్ అక్కడ పక్కన ఎవరు సారీ సరే అక్కడితోని పాపమండి ఆయనని గేమ్లో నుంచి అవుట్ చేసిందండి. ఒక్క మాట మాట్లాడండి భరణి గారు, హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది నిజంగా ఆయన మెచ్యూరిటీకి ఆయనకి. ఎందుకు తెలుసా, ఇలాంటి ఏమంటారు నోరు చేతపట్టిన వాళ్ళతో మాట్లాడి కూడా వేస్ట్ అనుకున్నాడో ఏమో పాపము. అవుట్ అన్న వెంటనే ఆయన మాట్లాడొచ్చు కరెక్ట్గా రేజ్ చేసి, మీరు ఎందుకు గేమ్ ఆపిండ్రు, బజర్ మోగినప్పుడు కదా మేము ఆపాల్సింది, మేమేమన్నా రూల్స్ తప్ తప్ తప్పితే కదా అనేసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడండి. నెక్స్ట్ ఎవరెవరికి మధ్య జరిగింది, ఎందుకంటే ఇమాన్యుల్ అంటే డెమాన్ ఉండు, ఇమాన్యుల్ అంత గట్టిగా కాదు, డెమాన్ అంత గట్టి అయితే ఇమాన్యుల్ కాదు ఫిజికల్గా, ఇంకెలాగో డెమాన్ ఫిక్స్ అవుతాడని పాప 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 బాగా అనుకుంది. ఇంకా ఆ తర్వాత డెమాను టీషర్ట్ లేపి పూయకూడదు, అలా డెమాన్ పూ పూసినప్పుడు మాత్రం ఒక్క మాట అనలేదంటే అప్పుడు ఎవరు సంజన అండ్ టెనెంట్స్ టీం వాళ్ళు వాయిస్ రేజ్ చేస్తే మీరు మాట్లాడొద్దు, మీరు మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నారు, మీరు మధ్యలో మాట్లాడితే గేమ్ మొత్తం ఆపేస్తా అంటుంది వాళ్ళని, అసలు గురగానియట్లేదు. అంటే ఎలాగో సంచాలక్ సంచాలక్ మాట ఫైనల్ అనేసి ఫిక్స్ అయింది. ఫిక్స్ అయ్యే డెమాన్ గెలిపించడం కోసము ఎంత చిల్లర బిహేవియర్ చేసిందండి, నాకైతే అస్సలు నచ్చలేదు సంజన. ఇంకా మొత్తానికైతే డెమాన్ పవనే విన్నర్ అయిపోయిండు, క్యాప్టెన్ అయితే డెమాన్ పవన్. ఈ అక్క వల్ల క్యాప్టెన్ డెమాన్ పైన్ పవన్ అయిండు. ఇంకా క్యాప్టెన్ అయిన రోజులు ఎక్కని పండగ, ఎందుకు పండగ, ఫుడ్ ఇస్తాడు మంచిగా. ఇంకొకటి ఆయనని ఏమైనా నామినేషన్ నుండి సేవ్, ఎవరినైనా సేవ్ చేయాలనుకున్నా ఈమెను సేవ్ చేస్తాడు. అన్ని అడ్వాంటేజ్ డెమాన్ అయితే ఈమెకు ఉంటుంది, మిగతా వాళ్ళైతే ఎందుకు ఉంటుంది? ఈ విషయంలో నాకు అస్సలు నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదు. నెక్స్ట్ వీళ్ళ గురించి మాట్లాడి వేస్ట్ అని ఎవరి గురించి అన్నాను తెలుసా, ప్రియా అండ్ శ్రీజ అండి. ఏం మనుషులండి వీళ్ళు, వర్లి డామినేట్ చేసి మాట్లాడి మేమేదో తోపు తురుములం అనిపించుకుంటారు. భరణి గారు అవుట్ అన్నప్పుడు భరణి గారు ఇమాన్యుయల్కి సపోర్ట్ చేద్దాం అనుకున్నారు, ఏమో తెలీదు. డెమాన్కి అనేది కలర్ పూస్తున్నప్పుడు గ్రూప్ గేమ్, వాహ్ what a group game అని క్లాప్స్ కొట్టుకుంటూ వాళ్ళు బిహేవ్ చేసే విధానం ఉంది తెలుసా. నిజం చెప్తున్నా, ఇంకా మాట్లాడి వేస్ట్ అనిపించింది. అలా ఎప్పుడైతే డమా Bharani out of the game అని రీతు అన్నదో, వా what a సంచాలకని ఒక మనిషి ఓడిపోయినప్పుడు అంత సంతోషపడడం అవసరమా? దాన్ని ఏమంటారు తెలుసా, పిచ్చి అంటారు. దాన్ని ఏమంటారు తెలుసా, ఏమంటారు, ఇక నాకు ఏమనాలో అర్థం కావట్లేదు. ఒక మనిషి ఓడిపోతే అంత ఆనందం ఎందుకు, పైశాచిక ఆనందం నాకు అర్థం కాలే. ఆ వాళ్ళు ఆ మనిషి సైలెంట్గా అవుట్ అయ్యి వెళ్ళిపోతే వీళ్ళు క్లాప్స్ కొట్టడం, గ్రేట్ డెసిషన్ సంచాలక్ అనడం నిజంగా worst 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 contestants Priya and Sreeja. అస్సలు నచ్చలే నాకు. ప్రియా, శ్రీజ, రీతు వీళ్ళు ముగ్గురు అయితే డెమాన్ని, ఈ మెయిన్ ఎస్పెషల్లీ రీతు అయితే డెమాన్ని కల్పించడం కోసం చాలా కష్టపడ్డది. అండ్ ప్రియా అండ్ శ్రీజ వీళ్ళ బిహేవియర్ ఇట్లనే నేను గట్టిగా మొత్తుకుంటా, ఇట్లనే ఒకరు ఓడిపోయినప్పుడు సంతోషపడి క్లాప్స్ కొడతా అంటే మాత్రము జనాలకు నచ్చదండి. భరణి గారు హ్యాట్స్ ఆఫ్. నిన్న ఎపిసోడ్లో నిజంగా ఆయనకు అన్యాయం జరిగింది. క్యాప్టెన్స్లో అసలు ఆమె అనవసరంగా అయితే కావాలని తీసేసింది. మొత్తానికైతే డెమాన్ పవన్ని క్యాప్టెన్ చేసింది అక్క. చూడాలి ఇక రేపటి నుంచి ఎలా ఉంటుందో. ఇది నిన్నటి ఎపిసోడ్ హైలైట్స్. ఇంకేమన్నా ఉంటే ఇంట్రెస్టింగ్ న్యూస్ మీతో షేర్ చేసుకుంటాను. Thank you for watching.